మొన్నటి వరకు సైలెంట్గా ఉన్న పిఠాపురంలో ఇప్పుడు వైలెన్స్ అయితే స్టార్ట్ అయిపోయింది. అందరూ ఏమనుకున్నారో, ఏం ఊహించారో, వర్మ మనసులో ఏం ఉంటుందని భావించారో అదే ఇప్పుడు జరుగుతోంది. పార్టీ పట్ల అయితే నిబద్ధతగా ఉన్నారు వర్మ, అందులో నో డౌట్. తెలుగుదేశం పార్టీకి క్రమబద్ధుడిగా, క్రమశిక్షణ కలిగిన రాజకీయ నాయకుడిగా అయితే ముందుకెళ్తున్నారు. ఆయన పని ఆయన చేసుకెళ్ళిపోతున్నారు. అలాగని చెప్పి ఆయనకి తగిన గుర్తింపు నియోజకవర్గంలో రాకపోయినా Janasena నాయకులు ఆయన్ని విమర్శించినట్టు, ఆయన్ని విస్మరించినట్టు, ఆయన్ని అవమానించినట్టు ప్రవర్తిస్తే మాత్రం ఆయన ఊరుకున్న ఆ పార్టీకి సంబంధించిన నాయకులు అయితే ఊరుకోవట్లేదు. వర్మ అనుచరులు అయితే మాత్రం గట్టి వార్నింగ్ ఇస్తున్నారు. తాజాగా అదే జరిగింది. Janasena నాయకులకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. వర్మతో పెట్టుకుంటే బాగోదు అన్నట్టుగానే ఆ వార్నింగ్ ఉంది. ఒక వాటర్ ప్లాంట్, ఆర్ఓ ప్లాంట్కి సంబంధించి అక్కడ Janasena ఇన్ఛార్జిగా ఉన్న మర్రెడ్డి శ్రీనివాస్ని ఎప్పుడైతే పిలిచి ప్రారంభించారో అక్కడ ప్రోటోకాల్ ప్రకారం కూటమిలో ఉన్నారు, పైగా అధికార ప్రతినిధిగా ఉన్నారు వర్మ. ఆయన ఎందుకు పిలవలేదు అనేది, పిలవకుండా మీరు ఎలా ప్రోగ్రాములు చేస్తారు అనేదే అక్కడ ప్రధానంగా రేజ్ అయిన పాయింట్. అయితే టీడీపీ తరపున ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి టీడీపీ ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆయన ప్రజల సమస్యలు, కార్యకర్తల సమస్యలు తెలుసుకుంటున్నారు. పార్టీ కార్యక్రమాలు విడివిడిగా చేసుకున్న ఇటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్లో మాత్రం ఖచ్చితంగా ప్రోటోకాల్ పాటించాలి. అలా కాకుండా వర్మని అవమానిస్తున్నట్లుగా అక్కడ Janasena సైనికులు గనక ప్రవర్తిస్తే ఊరుకునేది లేదు, తగ్గేదే లేదంటే ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఇప్పుడు ఇదే రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ. ఇక్కడ వర్మ పిఠాపురం నియోజకవర్గంలో వర్మతో గొడవ పెట్టుకోవడం అంటే ఒక రకంగా Pawan కళ్యాణ్ వెళ్ళి నేరుగా వర్మని ఢీకొట్టినట్టే. కానీ మరి అదే స్థాయిలో Pawan కళ్యాణ్ని లేదంటే జనసేనని ఢీకొట్టే ఆ శక్తి సామర్థ్యాలు వర్మ దగ్గర ఉన్నాయా? ఒకవేళ ఉంటే ఆయన ఢీకొట్టే సాహసం చేస్తారా? అదే గనక చేస్తే అధిష్టానం దృష్టిలో పార్టీ ధిక్కరణకు గురయ్యారు అని ఏమన్నా ఆయన్ని మళ్ళీ మొన్న కొలికపాటి శ్రీనివాస్ని తీసుకొచ్చి కూర్చోబెట్టినట్టు క్రమశిక్షణ సంఘం ముందు ఏమైనా కూర్చోబెడతారా? ఏం జరగబోతుంది పిఠాపురం నియోజకవర్గంలో? వేచి చూద్దాం.